Telephone tapping case CM Revanth రెడ్డికి బీఆర్ఎస్ నేతల మధ్య హాట్హాట్గా నడిచేది. అది కాస్త ఇప్పుడు ఇద్దరు ఐపీఎస్ల మధ్య వివాదంగా మారింది. ఒకళ్ళేమో మాజీ ఐపీఎస్, ఇంకొకళ్ళేమో ప్రస్తుత ఐపీఎస్. విషయం ఏంటంటే, టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో 20వ తారీఖున హరీష్ రావుని పిలిచారు, విచారించారు. తర్వాత నిన్న కేటీఆర్ని పిలిచి విచారణ జరుగుతున్న సమయంలో మాజీ ఐపీఎస్ అధికారి ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ భవనంలో ప్రెస్ మీట్ పెట్టి చాలా హాట్ కామెంట్స్ చేశారు. ఎవరిపైన సిట్కి ఎవరు లీడ్ చేస్తున్నారు, సిట్ బృందానికి కీ రోల్గా ఉన్న వ్యక్తి మీద Sajjanar, హైదరాబాద్ పోలీస్ కమిషనర్, ఆయన ఆధ్వర్యంలోనే సిట్ని రాష్ట్ర ప్రభుత్వం వేసింది. ఈయన చేసే కామెంట్ ఏంటంటే, ప్రవీణ్ కుమార్ చేసే కామెంట్ ఏంటంటే, సిట్కి అధికారిగా ఉండే నైతిక బాధ్యత Sajjanar కు ఎక్కడ ఉంది అంటూ ఆయన తనదైన శైలిలో వెటకారంగా కామెంట్స్ చేశారు.
నేను ఏమంటున్నా అంటే Sajjanar గారికి ఈ సిట్టును లీడ్ చేసి ఈ ట్యాపింగ్ వ్యవహారాన్ని విచారించే నైతిక అర్హత ఆయనకు లేదు, ఆయన ఎలిజిబుల్ కాదు. మీరు ఏ అర్హతతోని ఈరోజు ఈ ట్యాపింగ్ కేసు మీరు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు? వీళ్ళే కేసులు ఎదుర్కొంటున్నారు, వీళ్ళు ట్యాపింగ్లు చేస్తున్నారు. వీళ్ళు వచ్చి telanganaలో మళ్ళీ ట్యాపింగ్ కేసు ఎట్లా ఇన్వెస్టిగేట్ చేస్తారు?
ఆయన ఏమంటారంటే, నోటుకు ఓటు కేసు టైంలో అప్పట్లో Sajjanare ఎస్ఐజీగా ఉన్నారు, ఆయనే టెలిఫోన్ రికార్డులు చేశారు అనేది ఆయన పైన కేసులు కూడా ఉన్నాయి. ఆంధ్రాలో మొత్తం 7 కేసులు ఉన్నాయి. ఎవరైతే ఇప్పుడు డీజీపీగా ఉన్నారో ఆయన అప్పట్లో ఇంటెలిజెన్స్ అధికారిగా ఉండేవారు. ఇది రొటీన్లో భాగం. అసలు ఫోన్ ట్యాపింగ్ అనేది తప్పుగా ఎందుకు చూస్తున్నారు? అసలు ఇలాంటి అంశాలని బయట మాట్లాడుకోవడం కూడా చాలా తప్పు. అది విచారణ, శాంతి భద్రతలు కొన్ని అంశాలని బట్టి అవసరం అనుకుంటే పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తూ ఉంటుంది. దాన్ని ఇంత రచ్చ చేయాల్సిన అవసరం ఏంటి? ఒకవేళ చేసినా ఈ బాధ్యత నిర్వహించడానికి Sajjanarకు నైతిక అర్హత లేదు. ఆయన పైనే ట్యాపింగ్కు పాల్పడినట్లు 7 కేసులు ఉన్నాయంటూ ఆయన ఆరోపణలు చేశారు. అయితే ఏదైతే ప్రవీణ్ కుమార్ అంటే మాజీ ఐపీఎస్ అధికారి ఆరోపణలు చేశారో ఆ ఆరోపణలకు సిట్ అధికారి Sajjanar చాలా ధీటుగా సమాధానం ఇచ్చారు. నా పైన ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్లో కేసులు ఉన్నాయి, ఎఫ్ఐఆర్ కాపీలు ఎక్కడ ఉన్నాయి, ఛార్జ్షీట్ యొక్క వివరాలు ఏంటి, కోర్టు ఆదేశాలు ఏంటి, ఆ వివరాలన్నీ సబ్మిట్ చేయాలి, లేకపోతే చేయాలంటూ లీగల్ నోటీస్ పంపించారు ఆయన. దానిపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామని కూడా చాలా సీరియస్గా హెచ్చరించారు. అయితే ఈ నేపథ్యంలో అటు ఐపీఎస్ అధికారి, ఇతను ఐపీఎస్ అధికారి, ఒకరు మాజీ ఒకరు ప్రస్తుత ఐపీఎస్ అధికారి, ఇద్దరి మధ్య ఈ వివాదం రేగడం చాలా తెలంగాణలో అంత ప్రజలంతా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రవీణ్ కుమార్ ఎలాంటి ఆధారాలు చూపిస్తారు, ఆధారాలు చూపిస్తారా లేదా ఆధారాలు చూపించకపోతే క్షమాపణ చెప్తారా అన్న చర్చ అయితే తెలంగాణలో జరుగుతుంది. అయితే మనం చూసాం, జనరల్గా రాజకీయ నేతలు పరస్పరం విమర్శలు చేసుకుంటూ ఉంటారు. కానీ అది కాస్త ఇప్పుడు అధికారులు అంటే ప్రతిపక్ష నేతలు అధికారుల మధ్య వివాదం అనేది వింతగా జరుగుతుంది అంటే ప్రజలు మాట్లాడుకుంటున్నారు. అసలు చూసుకున్నట్లయితే మనం ఈ ట్రెండ్ అనేది బీఆర్ఎస్ హయాంలోనే స్టార్ట్ అయింది. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అప్పట్లో పురపాలక శాఖ కార్యదర్శిగా ఉన్న అరవింద్ కుమార్, అలాగే సిఎస్గా ఉన్న సోమేష్ కుమార్ ఇద్దరిపైన కాంగ్రెస్ భారీ ఎత్తున దాడి చేసేది, కామెంట్స్ చేసేది. అప్పుడు ఆ ఇద్దరు అధికారులు, ఐఏఎస్ అధికారులు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నేతల మధ్య ఆరోప ప్రత్యారోపణలు జరుగుతూ ఉండేవి. సేమ్ ఇప్పుడు సీన్ మారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, బీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉంది. ఇప్పుడు బీఆర్ఎస్కి సంబంధించిన ప్రతిపక్ష నేతలు అధికార పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి అక్కడున్న ఐపీఎస్ అధికారి ఎవరైతే Sajjanar ఉన్నారో ఆయన పైన కామెంట్స్ గట్టిగా చేయటం, ఈ వివాదం చాలా ఆసక్తికరంగా మారింది. ఈ వివాదం ఎలాంటి మలుపు తీసుకుంటుంది అనేది. అయితే ఎందుకు బీఆర్ఎస్ నేతలు సిట్ పైన అంత సీరియస్గా రియాక్ట్ అవుతున్నారు? మనం చూసాం, హరీష్ రావు విచారణ అయిపోయింది, కేటీఆర్ విచారణ అయిపోయింది, మరోసారి హరీష్ రావుకు పిలుస్తారు అన్న ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు కొత్తగా వినిపించే అంశాలు ఏంటంటే కేసీఆర్ని పిలుస్తారు, కేసీఆర్ పిలవడానికి ముందు కవితను కూడా పిలుస్తారు. కవిత ఎందుకంటే కవిత ఓపెన్ కామెంట్సే చేశారు, ఆమె తన భర్త ఫోన్ కూడా రికార్డ్ చేశారు అంటూ ఆ అంశాలన్నీ. అంటే ఈ నేపథ్యంలో ఇంకా ఎలాంటి రచ్చ జరుగుతుంది, ఎలాంటి అంశాలు బయటకు వస్తాయి అన్న నేపథ్యంలో ఇంకా డైరెక్ట్ బీఆర్ఎస్ నేతలు సిట్నే టార్గెట్ చేసుకుని చాలా గట్టిగా విమర్శలు చేయటమే కాదు, వాళ్ళు ప్రకటనలు కూడా చేస్తున్నారు. ఏమని చేస్తున్నారంటే, ఈ ఎక్కడ అసలు రిటైర్డ్ అయిపోయిన ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు అధికార పార్టీకి తొత్తులుగా మారి తమను వేధిస్తే, ఒకవేళ వాళ్ళు రిటైర్ అయిపోయినా లేకుండా సప్త సముద్రాలు దాటి ఉన్న ఎట్టి పరిస్థితులు కూడా విడిచిపెట్టము, వాళ్ళని తీసుకొచ్చి శిక్షిస్తామంటూ విమర్శనాత్మక ప్రకటనలు చేయటంని కూడా అది కూడా వివాదాస్పదమైంది. అంటే టోటల్గా చూసుకున్నట్లయితే ఈ టెలిఫోన్ ట్యాపింగ్, ఈ ట్యాపింగ్కు సంబంధించి అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య వివాదం కాస్త ఐపీఎస్ అధికారుల మధ్య వివాదంగా మారటం అనేది రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది.